ముందుగా ఈ అవకాశం ఇచ్చినటువంటి తండ్రి అయిన దేవునికి క్రీస్తు వారి పక్షాన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. అదేవిధంగా ఆన్లైన్ లో కూడి ఉన్నటువంటి మీ అందరికి కూడా ప్రభు నామమున వందనాలండి. ప్రభునందు ప్రియులారా,
సమాధానంగా చేర్చుకున్నందున ఆ విధేయతతో పాటు నశింపకూడదు.
ఆవిడ ఏ విధంగా రక్షించబడిందంటే అవిధేయులతో పాటు నశించిపోలేదంటండి. యెరికో పట్టణం మీద దాడి చేసి యెరికో గోడ కూర్చి ఆ పట్టణాన్ని పట్టుకుని ఆ పట్టణంలో ఉన్నటువంటి వారిని అందరూ కూడా హతమార్చినప్పుడు ఈవిడ ఆ పట్టణంలో ఉన్న అవిధేయులతో నశించిపోలేదంటే. ఎందుకు నశించిపోలేదంటే కారణం దేవుడు చెప్తున్నాడు. వేగుల వారిని, అంటే యెహోషువ పంపించినటువంటి ఆ వేగుల వారిని సమాధానంగా తన దగ్గర చేర్చుకున్న కారణాన్ని బట్టి ఆవిడ ఆ అవిధేయులతో పాటు నశించిపోలేదు. ప్రభునందు ప్రియులారా, మరి ఆవిడ ఏ విధంగా రక్షణ పొందింది అని ఆలోచిస్తే ఫస్ట్ ఆవిడ దేవుడి గురించి విన్నది. అదే యెహోషువ గ్రంథం రెండో అధ్యాయం 9-10 వచనాలు. రెండో అధ్యాయం 9-10 వచనాలు.
యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చి ఉన్నాడనియు, మీ వల్ల మాకు భయం పుట్టిందనియు, మీ భయం వల్ల ఈ దేశ నివాసులందరికీ ధైర్యం చేయుదని నేను ఎరుగుదును. మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపు నీరును ఎలాగో ఆరిపో చేసినో, యొర్దాను తీరమునున్న అమోరీయులు ఇద్దరు రాజులైన సీహోనుకును ఓగుకును మీరేమి చేసిరో, అనగా మీరు వారిని ఎలాగ నిర్మూలన చేసిరో ఆ సంగతి మేము వింటిమి.
చూడండి, నేను ఈ సంగతులు వింటిని. మిమ్మల్ని దేవుడు ఏ విధంగా రక్షించి మీకు ఏ విధంగా విజయాలు చేకూరుస్తున్నాడో నాకు తెలుసు. ఎలా తెలుసు అంటే నేను విన్నాను. ఆయన ఎర్ర సముద్రం చీల్చినటువంటి విషయం, యోర్దాన్ నదిని రెండు పాయలుగా చేసిన విషయం, ఇద్దరు రాజులని హతమార్చే విధంగా చేసినటువంటి విషయం, మీ వలన ఈ దేశస్తులకు ధైర్యం చెడింది, వారి యొక్క గుండెల్లో ఉన్నటువంటి ధైర్యం చెడిపోయిందన్న విషయం, తరువాత ఈ పట్టణాన్ని ఈ దేశాన్ని మీకు దేవుడు అప్పగించేటువంటి విషయం, ఇవన్నీ విషయాలు కూడా నేను విన్నాను అని చెబుతుందన్నమాట. అంటే ఫస్ట్ ఆవిడ విని దేవుడి యొక్క గొప్పదనాన్ని, దేవుడి యొక్క బలాన్ని తెలుసుకుని రక్షణ పొందిందని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. రోమాపత్రిక 10వ అధ్యాయం 13-17 వచనాలు. రోమాపత్రిక 10వ అధ్యాయం 13 నుంచి 17 వచనాలు.
ఎందుకనగా ప్రభు నామం బట్టి ప్రార్థన చేయవాడెవడో వాడు రక్షింపబడును. వారు విశ్వసింపవానికి ఎట్లా ప్రార్థన చేయుదురు? విన్నవానిని ఎట్లు విశ్వసించుదురు? ప్రకటించేవాడు లేకుండా వారు ఎట్లా విందురు? ప్రకటించేవారు పంపబడిన యెడల ఎట్లా ప్రకటించుదురు? ఇందు విషయమే ఉత్తమమైనదే వాటిని గూర్చిన సువార్త ప్రకటించేవారి పాదములు ఎంతో సుందరమైనవి అని రాయబడి ఉన్నది.
చెప్పు.
అయినను
చెప్పు.
అందరు సువార్తకు లోబడలేదు. ప్రభువా, మేము తెలియజేసిన సమాచారం మేమన్నాడో నమ్మెను
చూడండి,
అని
ఇక్కడ కూడా సువార్త ప్రకటించే వారు ప్రాథములు ఎంతో సుందరమైన.
సుందరమైనవి.
ఈ వేగుల వారు కూడా ఆమె దగ్గరికి వెళ్ళి ఇదిగో ఈ దేశాన్ని దేవుడు పట్టుకోబోతున్నాడు అని చెప్పినప్పుడు ఆమె వాళ్ళని హేళన చేయలేదు. వారిని ఏం చేసింది? హక్కుని చేర్చుకుందన్నమాట. దేవుడు చెప్తున్నాడు, ఒకరు ప్రార్థన ఎలా చేయగలరు? ఏదైనా విషయాన్ని వింటేనే కదా, అలా వినే రక్షింపగలరు ప్రతి మనిషి అని కూడా చెప్తున్నాడు. అంటే కొత్త నిబంధన కూడా అదే చెప్తుంది కదా, వినుట వలన ఏం కలుగుతుంది?
విశ్వాసం కలుగుతుంది. వినుట క్రీస్తు మాట అయి ఉండాలి.
వినుట వల్ల విశ్వాసం కలుగును. ఆ వినేది ఎవరు మాట అయి ఉండాలంటే క్రీస్తు మాట ఉండాలి అని చెప్తుంది అన్నమాట.
క్రీస్తు మాట అయి ఉండాలి.
అంటే వినడం ద్వారా ఒక రాహాబు మాత్రమే కాదు కానీ ఈ రోజు అనేకులు కూడా రక్షించబడతారు. ఎందుకంటే విశ్వాసానికి పునాది ఏమిటంటే వినడమే. వినటం వలన విశ్వాసము కలుగుతుంది. విశ్వాసం మనుషులు ఎలా కలుగుతుందంటే విశ్వాసానికి పునాది ఏంటంటే వినడమే.
కలుగుతుంది.
అందుకే చక్కగా యేసుప్రభు వారు తన శిష్యులతో చెప్పించారు ఏమనంటే వినటం వలన విశ్వాసం కలుగును.
విశ్వాసం
ఆ మాట ఎవరిదై ఉండాలంటే వినే మాట క్రీస్తుదై ఉండాలని చెప్పారు.
ఉండాలి.
ఇంకా రెండోది ఆలోచిస్తే ఆమె వినడమే కాదు గ్రహించింది. యెహోషువ గ్రంథం 2వ అధ్యాయం 11వ వచనం. యెహోషువ గ్రంథం 2వ అధ్యాయం 11వ వచనం.
మేము విన్నప్పుడు మా గుండెలు కరిగిపోయాను. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి అందును దేవుడే. మీ ఎదుట ఎట్టి మనుషులకైనాను ధైర్యమే మాత్రము ఉండదు.
నేను మీకు ఉపకారం చేసి తిని గనుక మీరును నా తండ్రి ఇంటికి ఉపకారం చేసి నాకు నిజమైన ఆనవాళ్ళు ఇచ్చి నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను నా అక్క చెల్లెలను వారికి కలిగి ఉన్న వారందరూ చావకుండా బ్రతికినిచ్చి రక్షించినట్టుగా దయచేసి యెహోవా తోడని ప్రమాణం చేయదనెను. అందుకు ఆ మనుషులు ఆమెతో, నీవు మా సంగతి వెల్లడి చెయ్యని ఎడల మీరు చావకున్నట్లు మీ ప్రాణములకు బదులుగా మా ప్రాణం ఇచ్చిదము. యెహోవా ఈ దేశంలో మాకు ఇచ్చినప్పుడు నిజంగా మేము మీకు ఉపకారం చేసేదని అనేది.
చాలు. ఇక ఈ వాక్య భాగంలో అంతటి కూడా మనం గ్రహించవలసింది ఏమిటంటే, మీ దేవుడు పైన ఆకాశమునకు భూమికి ఇవి కూడా రెండింటికి కూడా అంటే సర్వ సృష్టికి కూడా దేవుడు అని చెప్తుందన్నమాట. అంటే ఆమె గ్రహించింది, దేవుణ్ణి గ్రహించింది. ఆ సమయంలో అనేక మంది దేవుళ్ళు దేవతలు అనబడిన వారు ఉన్నప్పటికీ కూడా వారు ఎవరు కూడా కాదు, ఈయన మాత్రమే దేవుడు అని గ్రహించి రక్షణ పొందింది. తనకు తాను రక్షించుకుంది, తన ఇంటి వారిని కూడా రక్షించుకుంది. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యం వినడం మాత్రమే కాదు, ఆ వాక్యాన్ని మనం ఏం చేయాలంటే గ్రహించాలి. అప్పుడే అది మన హృదయంలో కార్యసిద్ధి కలుగు చేస్తుంది. ఈమెతో పాటు యెరికో పట్టణంలో చూడండి, మిగతా స్త్రీలు కూడా వినే ఉంటారు దేవుడు చేసినటువంటి అద్భుతాల్ని. వారిని యొర్దాను దాటించడం, ఎర్ర సముద్రాన్ని చీల్చి దాటించడం, ఇటువంటి అద్భుతాలు ఈవిడితో పాటు ఆ దేశంలో, యెరికో దేశంలో చాలా మంది విని ఉంటారు. కానీ వారందరూ కూడా వినడం మాత్రమే చేశారు కానీ గ్రహించలేదు. ఏమని గ్రహించలేదంటే ఆయన మాత్రమే దేవుడైనటువంటి యెహోవా మాత్రమే నిజమైనటువంటి దేవుడని గ్రహించలేదు. కానీ ఈవిడ గ్రహించింది కాబట్టి ఈవిడ ఏం పొందుకుందంటే రక్షణ పొందుకుంది, తన యొక్క కుటుంబాన్ని రక్షించింది. తర్వాత ఆలోచిస్తే ప్రభునందు ప్రియులారా, ఆమె విశ్వసించింది. చూడండి, ఫస్ట్ వినడం, రెండవది గ్రహించడం, మూడవది విశ్వసించడం. ఇందాక చదువుకున్నటువంటి వాక్య భాగం ఒకసారి చదువుదామండి. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 31 వచనం. హెబ్రీ పత్రిక
11 అధ్యాయం 30.
11వ అధ్యాయం 31 వచనం
విశ్వాసం బట్టి రాహాబు వేశ్య వేగుల వారిని సమాధానంగా చేర్చుకున్నందున అవిధేయులతో పాటు నశింపకపోయెను.
చూడండి, దేన్ని బట్టి అండి?
విశ్వాసం బట్టి.
ఏంటా విశ్వాసం?
నిజమైన దేవుడనే
దేవుడి గురించి వింది, తర్వాత వినిన తర్వాత దేవుడే నిజమైన దేవుడు అంటే యెహోవా నిజమైన దేవుడు అని గ్రహించింది. తర్వాత ఈ రెండు ప్రక్రియలు జరిగిన తర్వాత ఆవిడలోకి ఏమి వచ్చి చేరిందంటే విశ్వాసం వచ్చి చేరింది. ఖచ్చితంగా దేవుడి యొక్క జనులు వచ్చి ఈ పట్టణాన్ని పట్టుకుంటారని ఒక విశ్వాసం వచ్చి చేరింది. ఆ విశ్వాసాన్ని బట్టే అంటున్నాడు హెబ్రీ గ్రంథకర్త అయిన పౌలు, విశ్వాసమును బట్టి రాహాబు అను వేశ్య వేగులు వారి సమాధానముగా చేర్చుకుని అవిధేయులతో పాటు నశింపకపోయెను. ఇక్కడ ఈవిడ చేస్తున్నటువంటి పని ఒక విధంగా చెప్పాలంటే ప్రాణాలతో చెలగాటం. ఏంటంటే ప్రాణాలతో చెలగాటం.
ప్రాణంతో చలగా
ఎందుకంటే ఆ రాజుకు గాని ఈ వేగులు వారిని దాచిపెట్టినటువంటి విషయం తెలిస్తే ఎంత ప్రమాదకరం అయినప్పటికీ కూడా తెలిసిందా లేదా? తర్వాత తెలిసిందా లేదని చెప్పండి.
తెలిసింది తెలిసింది.
మిగతా వాళ్ళు ఎవరు యాక్టివ్గా లేరు.
తెలిసిందండి, తెలిసింది.
అయినప్పటికీ కూడా ఈవిడ తెగించేసింది. ఎందుకు తెగించేసింది?
నిజమైన దేవుడు ఎవరన్నా తెలుసున్నది కాదు.
రాజు అనే వాడు దేవుడు ముందు ఒక చిన్న మొక్క లాంటి వాడు. రాజు అనేవాడు ఏంటి? దేవుడి ముందు చిన్న మొక్క లాంటి వాడు. నిజమైనటువంటి శక్తి గల వాడు దేవుడే, అది కూడా ఇశ్రాయేలు దేవుడే. ఈ భూరాజులు నన్ను ఏం చేస్తారని తెగించేసింది. తెగించి ఏం చేసిందంటే ఆ విశ్వాసులని అంటే వేగుల వారిని చేర్చుకుంది. అందుకే పౌలు గ్రంథకర్త చాలా చక్కగా రాస్తున్నాడు, విశ్వాసమును బట్టి చేర్చుకుంది. రాహాబును వేశ్య వేగులు వారిని సమాధానంగా చేర్చుకుని అందున అవిధేయులతో పాటు నశింపకపోయెను. చూడండి, మొదట ఏముంది, ఏం చేసిందండి? విన్నది. మనలో చాలా మంది వింటాం, మంచిదే. తర్వాత ఏం చేసింది? గ్రహించింది.
గ్రహించింది,
మనలో ఈ రెండో స్టెప్ వచ్చేటప్పుడు చాలా మంది ఫెయిల్ అయిపోతాం. వినడం మాత్రం వింటాం కానీ గ్రహించలేము.
గ్రహించింది.
వినడం వలన ఉపయోగం ఏంటి? గ్రహించడం వలన ఉపయోగం ఏంటి? విశ్వాసం మన హృదయంలో చేరకపోతే వినడం గ్రహించడం ద్వారా తర్వాత ఏంటంటే విశ్వాసం అనేది మన హృదయంలోకి చేరాలి.
విశ్వాసం అన్నది పుడుతుంది, వస్తుంది,
ఈరోజు అనేకులు వింటున్నారు, గ్రహిస్తున్నారు, కానీ నిజమైనటువంటి విశ్వాసం అనేది చాలా మంది హృదయాల్లో ఉండడం లేదు అని మనం చెప్పవచ్చు.
చూపించు.
ప్రభునందు ప్రియులారా, ఇంకా మరొకటి చూస్తే మత్తయి సువార్త 10వ అధ్యాయం 10వ వచనం ఒక్కసారి చూడండి. 10:40 అండి. మత్తయి సువార్త 10వ అధ్యాయం 40 వచనం.
మిమ్మల్ని చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకును, నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపిన వాడిని చేర్చుకున్నాను.
చూడండి.
ప్రవక్త
ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకున్నవాడు ప్రవక్త ఫలము పొందును. నీతిమంతుడని నీతిమంతుడిని చేర్చుకున్నవాడు నీతిమంతుని ఫలము పొందును. మరియు శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఒకడిని చన్నీళ్ళు మాత్రము త్రాగనిచ్చునో వాడు ఫలము పొందుకొనుడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
చూడండి, అంటే దేవుని పిల్లల్ని చేర్చుకుంటే ఎవరిని చేర్చుకున్నట్టంట? క్రీస్తు వారిని చేర్చుకున్నట్టంట. క్రీస్తు వారిని చేర్చుకుంటే ఎవరిని చేర్చుకున్నట్టంట? తండ్రి అయినటువంటి దేవుణ్ణి చేర్చుకున్నట్టంట.
తండ్రైన దేవుని
ఇప్పుడు రాహాబు అనే వేశ్య క్రీస్తు వారిని ఎలా చేర్చుకుంది?
అంటే వేగుల వారిని చేర్చుకోవడం వల్ల క్రీస్తు వారిని చేర్చుకున్నాను.
అవును.
చెప్పండి.
అవునవును, అదే పండు చెప్పింది. అవును.
ఓకే, అంటే వేగులు వారిని చేర్చుకున్నందున క్రీస్తు వారిని చేర్చుకున్నట్టు అనిపించింది. కానీ మనం ఆలోచిస్తే ప్రభుల ప్రియులరా, కరెక్టే అనేది వేగులు వారు ఒక వస్తువుని ఇచ్చారు రాహాబు అనే వేశ్యకి. ఏమిటా వస్తువు?
దారం దారం దారం
ఆ ఎర్రని తొగరు దేనికి ఎవరికి సూచనగా ఉంది?
యేసుక్రీస్తు ప్రభు రక్షించడానికి, యేసుక్రీస్తు ప్రభు వారికి సూచనగా ఉంది.
ఆ విధంగా యేసుక్రీస్తు వారిని చేర్చుకుందన్నమాట. ఏంటి, ఆ యుద్ధంలో ఈ చిన్న దారం మమ్మల్ని రక్షిస్తాదా అని అవిశ్వసించలేదు ఆవిడ.
అవును.
అది ఎక్కడ కట్టుకుంది?
తన ఇంటికి
కిటికీకి కట్టుకుంది. అంటే ఆ సమయంలో ఆ ఎర్ర తొగరు దేనికి సూచనగా ఉందంటే క్రీస్తు వారికి సూచనగా.
సూచన
క్రీస్తు వారిని చేర్చుకుంటే ఎవరిని చేర్చుకున్నట్టు?
తండ్రి అయిన దేవుని చేర్చుకుంది.
తండ్రి అయినటువంటి దేవుణ్ణి చేర్చుకున్నటువంటి. ఆ విధంగా దేవుడి పిల్లల్ని ఈవిడ చేర్చుకుని రక్షణ పొందింది. అంతేకాకుండా ఈవిడ వేడుకుంది. అదే యెహోషువ గ్రంథం 2వ అధ్యాయం 13వ వచనం. యెహోషువ గ్రంథం 2వ అధ్యాయం 13వ వచనం
మిగిలిన దేశము ఏదనగా
చదవండి.
మిగిలిన దేశము ఏదనగా ఫిలిష్తీయుల ప్రదేశములన్నీయు.
2:13 అండి.
అంతనే
2:13.
2:13.
మేము విన్నప్పుడు మా గుండెలు కరిగిపోయాను. 13 నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములు నా అక్క చెల్లెలు వారు కలిగి ఉన్న వారందరూ చావకుండా బ్రతుకనిచ్చి రక్షింపునట్లుగా దయచేసి యెహోవా తోడని ప్రమాణం చేయడనని.
చాలండి. వాళ్ళ చేత ప్రమాణం చేయించుకుంటుంది. ఎందుకు ప్రమాణం చేయించుకుంటుంది? వారి కుటుంబం కూడా రక్షించబడాలి అని. మీరు ఈ దేశాన్ని పట్టుకోవడానికి వచ్చినప్పుడు మా కుటుంబం రక్షించబడాలి అని ప్రమాణం చేయించుకుంటుంది. మరి మొత్తం దేశాన్ని ఎందుకు అడగలేదు? ఈవిడ స్వార్థపరురాలా? ఇప్పుడు ఎవరి దేశం మీద వారికి ఏముంటది?
ప్రేమ ఉంటుంది.
ప్రేమ ఉంటుంది. మరి దేశాన్ని ఎందుకు అడగలేదు? ఎందుకు అడగలేదంటే అప్పటికే పూర్తిగా వారు దేవునికి అవిధేయులుగా మారిపోయారు. ఆ యెరికో దేశం వారు ఆ అవిధేయులుగా మారిపోయిన వారిని ఆ పరిస్థితుల్లో దేవుడు రక్షించడు అని వారికి తెలుసు. ఎందుకంటే దేవుడి చేత డిసైడ్ అయిపోయింది. యెరికో గోడ కూల్చబడి యెరికో పట్టణాన్ని స్వతంత్రించుకుని ఇశ్రాయేలు ముందుకు కనాను దేశానికి వెళ్ళిపోవాలని దేవుడి ద్వారా ఆల్రెడీ అది ఏమైపోయింది, ఫిక్స్ అయిపోయింది. అందుకే ఈవిడ అవిధేయుల్ని కాపాడమని ఈవిడ ప్రార్థన చేయలేదు. తన ఇంటి వారు కూడా దేవుని యందు నమ్మకం ఉంచారు కాబట్టి తనని తన ఇంటి వారిని రక్షించమని అడిగినట్టు మనం చూస్తుంది. వాళ్ళు ఏం చేసిందండి? వేడుకుంది. ఏం చేసింది?
వేడుకుంది.
వేడుకుంది. మనము కూడా మన పాపాల గురించి క్షమించమని ఇక్కడ దేవుడి సన్నిధిలో ఖచ్చితంగా వేడుకోవలసినటువంటి వారమే ఉన్నామన్నమాట.
వారం
వేడుకోవడం అనేది మన భక్తి జీవితంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం. ప్రభునందు ప్రియులారా, ఇప్పటివరకు జరిగినటువంటి ఈ అంశాలతో రాహాబు అనే వేశ్య రక్షించబడింది. మొదట ఏం చేసిందండి? ఆమె దేవుడి గురించి
విన్నది,
తెలుసుకుని
విన్నది. రెండోది ఏం చేసిందండి? ఆమె విని గ్రహించింది.
గ్రహించింది.
చూడండి, అందుకే యేసుప్రభు వారు అనేక సార్లు చెవులు గలవారు వినుగాక, చెవులు గలవారు
వినుగా
వినుగాక అన్నారు. ఎందుకు? అక్కడ ఉన్నవారు ఎవరికి చెవులు లేవా?
ఉన్నాయి, విని
ఉన్నాయి. అయితే ఉన్నా సరే విన్నా సరే వాళ్ళు ఏం చేయటం?
గ్రహించట్లేదు.
గ్రహించడం లేదు మాట. అందుకే అనేక సార్లు మనం చూస్తే లాస్ట్ లో చెప్పి ప్రసంగం అంతా చెప్పేసి లాస్ట్ లో ఏం చెప్పేవారు?
చెవులు గలవారు
చెవులు గలవారు వినుగాక అనేవారు అన్నమాట. అంటే ఆమె విని గ్రహించింది. మూడోదిగా ఆలోచిస్తే ప్రభునందు ప్రియులారా, ఆమె విశ్వసించింది.
ఈ విశ్వసించడం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను.
అదే అతనికి నీతిగా ఎంచబడింది.
దీన్ని మరొక విధంగా చెప్పాలంటే అబ్రహాము దేవుణ్ణి విశ్వసించాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది.
ఎంచబడి
అంతే కదా. నమ్మకం అంటే ఏంటి? నమ్మకానికి పర్యాయపదం ఏంటి?
విశ్వాసం,
విశ్వాసం. అబ్రహాము దేవుణ్ణి విశ్వసించాడు, అతని విశ్వాసమే అతనికి దేనికి ఎంచబడింది?
నీతి, నీతి
నీతిగా ఎంచబడింది.
నీతిగా ఎంచబడింది. అంటే వాక్యాన్ని విని వాక్యాన్ని గ్రహించిన తర్వాత విశ్వాసం అనేది మనలో అభివృద్ధి చెందాలి. అప్పుడే మనం నీతిమంతులుగా తీర్చబడతాం. అంతేకాకుండా ఈవిడ దేవుడి పిల్లల్ని చేర్చుకుంది. అంతేకాకుండా ఆమె చివరిగా వేడుకుంది. వేడుకోవడం బట్టి మొత్తం ఆవిడ ఆవిడ కుటుంబం రక్షించబడింది. చూడండి, దేవుడు ఏంటండి, దేవుడు పక్షపాతి కాదు అని తెలుసుకోవడానికి ఈ రాహాబు యొక్క వృత్తాంతం మనకి ఒక చక్కని ఉదాహరణ. ప్రభునందు ప్రియులారా చూడండి, ఆ దేశం వారు ఆ వేసిని చూసి అసహించుకునవచ్చు, కానీ పశ్చాత్తాపడిన ఆమెను ప్రభువు చూసి మాత్రం, లేకపోతే తండ్రి చూసి మాత్రం ఎటువంటి పరిస్థితిలో కూడా అసహించుకోకుండా ఆమె పశ్చాత్తాప హృదయాన్ని బట్టి, ఆవిడ విశ్వసించినటువంటి ఆ మనసును బట్టి దేవుడు ఏం చేశాడంటే ఆమెకి, ఆమె కుటుంబానికి రక్షణ కలిగించాడు అనమాట. ఇది ఈరోజు మన ధ్యానంతో అయి ఉన్నది. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించు మా ప్రియ పరలోక తండ్రి, నీ ఘనమైన నామమునకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. ఇటు రీతిగా తండ్రి నాయన మమ్మల్ని అందరినీ ఆయత్తపరిచి తండ్రి నాయన ఈ రోజు తండ్రి రాహాబు అనే వేశ్య ఏ విధంగా రక్షణ పొందింది అనే విషయాల గురించి మేము తెలుసుకున్నాం దేవా తండ్రి. ఇవి ఈ చేసుకున్నటువంటి ఈ 5 విషయాలు తండ్రి నాయన మా ఆధ్యాత్మిక జీవితానికి మేము తండ్రి నాయన సరి చేసుకోవడానికి తండ్రి ఉపయోగపడలాగిన తండ్రి నాయన సహాయం దయచేయమని, ఫోన్ ద్వారా వింటున్న వారిని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని నజరేయుడైనటువంటి యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.